ప్రతి వినియోగదారుడు తన హక్కుల గురించి తెలుసుకోవాలని, వస్తువులు కొనేటప్పుడు తప్పనిసరిగా రసీదు తీసుకోవాలని వినియోగదారుల హక్కుల సమితి అధ్యక్షులు ధర్నాసి రామారావు అన్నారు. ప్రపంచ వినియోగదారుల హక్కుల దినోత్సవం సందర్భంగా ప్రకాశం జిల్లా పొదిలిలోని మండల పరిషత్ కార్యాలయంలో వినియోగదారుని హక్కులు చట్టాలపై అవగాహన సదస్సు నిర్వహించారు. వినియోగదారుడు తాను నష్టపోయానని భావించినట్లయితే ఆయా ప్రాంతాల్లోని వినియోగదారుల ఫోరంలో ఫిర్యాదు చేయవచ్చని, సమస్య తీవ్రత విలువను బట్టి జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయిలో కమిషన్కు ఫిర్యాదు చేయవచ్చని, ప్రతి ఒక్కరూ వారి హక్కుల గురించి తెలుసుకోవాలని ఆయన కోరారు. అనంతరం విద్యార్థులకు వ్యాసరచన పోటీలు నిర్వహించి వారికి బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో పొదిలి ఎంపీడీఓ శోభన్ బాబు, ఎంఈఓ నాగలక్ష్మి, విద్యుత్ ఏఈ మోహన్ రెడ్డి, వినియోగదారుల సంఘం సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ప్రపంచ వినియోగదారుల హక్కుల దినోత్సవం సందర్భంగా ఈ ఎంపీడీఓ కాన్ఫరెన్స్ హాల్లో వినియోగదారుల హక్కుల గురించి, వినియోగదారుల హక్కుల చట్టం మీద అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది. ఈ సదస్సులో వినియోగదారుడు ఏ విధంగా మోసపోతున్నాడు, ఏ విధంగా మోసపోకుండా ఉండాలి, దానికి సంబంధించిన జిల్లా స్థాయిలో డిస్ట్రిక్ట్ కన్జ్యూమర్ కమిషన్, రాష్ట్ర స్థాయిలో స్టేట్ కన్జ్యూమర్ కమిషన్, జాతీయ స్థాయిలో నేషనల్ కన్జ్యూమర్ కమిషన్ను ప్రభుత్వం వారు ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో దాని దాని స్థాయిని బట్టి అమౌంట్ పరంగా జిల్లా స్థాయిలో అయితే 25 లక్షలు, 30 లక్షల లోపల, పైబడి కోటి రూపాయల లోపల స్టేటు కమిషన్ లోపల, అంతకు పైమించి నేషనల్ కమిషన్ లోపల దావాలు దాఖలుపరిచి వినియోగదారుడు నష్టపోతే వాడికి ఎలాంటి నష్టపరిహారం చెందాలి, ఎంత మొత్తంలో అతనికి మెంటల్ ఎగోని అండ్ ఫిజికల్ టెన్షన్కి సంబంధించి అతను ఎంత మొత్తంలో నష్టపోయాడు, ఆ నష్టానికి సంబంధించి ఎంతవరకు అతనికి నష్టపరిహారం చెల్లించాలని ఈ మూడు స్థాయిలలో జిల్లా, రాష్ట్ర, జాతీయ స్థాయిల్లో కన్జ్యూమర్ కమిషన్స్ తీర్పులు ఇవ్వడం జరుగుతుంది. తద్వారా ఏ వినియోగదారుడు కూడా మోసపోకుండా సంబంధిత కమిషనర్లో దావా దాఖలుపరిచి వ్యక్తిగతంగా కానీ, లాయర్ ద్వారా కానీ, లేదా చివరికి పోస్టల్ ద్వారా కానీ కేసును దాఖలుపరిచి తద్వారా న్యాయం పొందే అవకాశాలు ఎంతైనా ఉన్నాయి. ఒక వినియోగదారుడు అంటే గర్భస్థ శిశువు నుంచి మరణించేంత వరకు వినియోగదారుడే. ప్రతి దాంట్లో కూడా నేటి సమాజంలో కల్తీమయమైన మన సమాజంలో కల్తీ లేని వస్తువు అంటూ లేదు. కాబట్టి ఈ కల్తీ వస్తువులు తిని ప్రాణాంతకమైన వ్యాధులకు లోనై వినియోగదారులు చనిపోతున్నారు. ప్రతి ఒక్క పౌరుడు కూడా అనారోగ్యానికి గురయ్యి హాస్పిటల్కి లక్షల లక్షల్లో వెచ్చించి ఇప్పుడు వైద్యం చేయించుకునే పరిస్థితి లేకుండా వచ్చింది. కాబట్టి వినియోగదారుడా మేలుకొని ఈ హక్కుల పట్ల ఈ అవగాహన కలిగి ఉండి ఎక్కడా కూడా నష్టపోకుండా ఎక్కడా కూడా జాగ్రత్తతో ఉండి వినియోగదారుడి హక్కులు రక్షణ పొందటికై సమాజంలో ఉన్నటువంటి వినియోగదారుల సంఘాలలో సభ్యులుగా చేరి తద్వారా మీరు న్యాయం పొందవలసిందిగా ఈ వినియోగదారుల హక్కుల సమితి ద్వారా ప్రపంచ వినియోగదారుల హక్కుల సందర్భంగా అందరికీ మనవి చేస్తున్నాను.